Hi, welcome to V G H T V. మీరు పోలీసులేనా అని అడిగినందుకు ఈ ఆఫీసర్ ఎంతటి దారుణానికి ఒడిగట్టాడో మీరే చూడొచ్చు. చెప్పులు వేసుకోని డ్యూటీ చేస్తూ, అలాగే కారుకి ఎటువంటి గవర్నమెంట్ వెహికల్ అని రాసుకోకున్నట్లు డ్యూటీ చేసి, వచ్చిపోయే వాహనాలు ఆపుతూ లైసెన్స్లు తనిఖీ చేయడంతో మీరు పోలీసులేనా అడిగినందుకు ఈ కన్నడ భక్తుడిని పోలీస్ ఆఫీసర్లు ఇంత దారుణంగా అవమానించారు. ఒకవేళ ఆయన ప్రాణానికి ఏమైనా జరిగింటే ఎవరిది రెస్పాన్సిబిలిటీ? ఆయన పోలీసులని అటకాయించాడు, సెల్ ఫోన్లో వీడియోలు చిత్రీకరించారు, మా మీద దౌర్జన్యానికి దిగారని ఈయన మీద పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదు అయ్యింది.
ఎవరిది ఫోను?
కానీ ఈయనపై పోలీసులు ఇంతటి దుస్సాహసం చేయడానికి కారణం ఏంటి?
ఫోన్ ఎవరిది? ఎవరిది ఫోన్? ఏం దొంగతనం చేస్తారా మీరు?
సెల్ ఫోన్ లాక్కున్నారు, సెల్ ఫోన్ పగలగొట్టారనేసి ఆరోపిస్తున్నారు.
నేను పోయింటే ఎవరు కట్టారా?
సెల్ ఫోన్ ఇయ్యని ఎవరికి చెప్పుకుంటావు చెప్పుకుంటున్నాడు. అసలు పోలీస్ డిపార్ట్మెంట్లోన చెప్పులు వేసుకొని ఇలా నెంబర్ ప్లేట్ లేకున్నట్లు తిరగడం ఎంతటి వరకు కరెక్ట్?
ఫోన్ ఫోన్ ఎవరు పీకాలంటే నువ్వు దొంగవా?
భక్తులకి డౌట్ రాదా?
దొంగ మీరు. ఫోన్ ఎట్టు ఎట్టు పీకంటే మీరు?
నువ్వు ఎట్లా ఫోటో తీస్తావు?
అయ్యా, నేను వచ్చేస్తాను. ఎక్కించాను వచ్చేస్తావా?
నువ్వు రా, ఫోటో ఎట్లా తీస్తావు?
ఎవరు ఎట్లా?
ఎవరు చెప్పినారు నీకే ఫోటో తీయమని?
నీకెవరు ఇచ్చింది?
నువ్వు రా స్టేషన్ మాట్లాడదాం.
ఏ వీడియో ಮಾಡಿದ್ಯా?
మాట్లాడే మాడే నువ్వు ఆడికి రా స్టేషన్కి.
ఫోన్ అని చెప్పింది. ఏ నేను నాకు తెలుసు నేనేం చేయాలని.
నేను ఇయ్యా, నువ్వు స్టేషన్ ఫోన్ చేయి.
నాకు చెయ్యి చెయ్యి ఫోను.
చేయి
ఏ న్యూస్ ఫోన్ ಮಾಡು. ಮಾಡ್ತೀನಿ.
స్టేషన్కి రా ఇస్తా. నువ్వు స్టేషన్కి రా ఇస్తా.
ಹೋಗ್ಬೋದು.
ఏమే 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 ఏమే
అబ్బా చిజా చూడు.
ತೊಂದರೆ
స్టేషన్కి రా ఇస్తా. స్టేషన్కి రా ఇస్తా.
ఏం నువ్వు వచ్చినది ఇక్కడ?
పోలీస్ స్టేషన్కి రా, పోలీస్ స్టేషన్కి రా.
నేనేం స్టేషన్ రావాలా?
నువ్వు ఎందుకు ఫోటో తీస్తావు?
నువ్వు రోడ్డు మీద వచ్చినది.
నేను ఉంటా, రోడ్డు మీద ఉంటా నేను. నీకు సమస్య ఉంటే స్టేషన్కి రా, మాట్లాడు.
నాకే నాకు అధికారం ఉంది, ఫోటో తీసే అధికారం ఉంది.
నాకు అధికారం ఉంది, నువ్వు రా, క్లియర్ చేసుకో స్టేషన్కి.
ఏమి ఏమి ఏ కారు ఎక్కించుకొని వచ్చేది? ఇది రైట్ ఉందా?
నువ్వు ఎక్కుతానా? నువ్వు బండి ఎట్లా ఆగుతావు? గవర్నమెంట్ ఆఫీసర్ బండి ఆపకూడదు నువ్వు.
రైట్ ఉందా? ఏ ఎవరు చెప్పింది?
నువ్వు చెప్పింది ఎవరు?
నీ రోడ్డు మీద వచ్చేదాన్ని ఆపలేదు, నువ్వు వచ్చేదాన్ని ఆపలేదు.
నీకెవరు చెప్పినారు? నువ్వు రా స్టేషన్కి. నువ్వు రా.
ఫోన్ ఎందుకు పీకట్టువే? ఎవరిచ్చింది నీకు రైట్స్?
నువ్వు ఫోన్ ఫోటోస్ నీకు ఎవరు ఇచ్చినారు నీకే?
హైకోర్టు రైట్స్ ఉంది.
రా చూపిస్తురా, రా చూపిస్తురా, ఆడికి రా చూస్తాం రా.
హైకోర్టు ఇక్కడ చూపిస్తాను.
రా బర్రే స్టేషన్ బర్రే రా, రా చూపిస్తారా.
నా నా ఫోన్ ఇక్కడే ఉంది. నా ఫోన్ ఎట్లు పీకట్టువే?
నువ్వు రా స్టేషన్ నువ్వు కారణం ఎట్లా పడుతుంది?
నా ఫోన్ ఎట్లా పీకట్టువే?
నువ్వు నాకు తెలియకుండా నాకు ఫోటో ఎట్లా తీస్తావు నువ్వు?
నా ఫోన్ ఎట్లు పీకట్టువే?
నాకు ఫోటో ఎట్లా తీస్తావు నాకు తెలియకుండా?
హైకోర్టు రైట్స్ ఉంది, ఇచ్చింది.
నువ్వు రా చూపిస్తా, నువ్వు రా చూపి, నువ్వు రా చూపిస్తా.
యాడు చూపియాలా? నాతోటి.